హాయ్ ఫ్రెండ్స్, నేను GOVIND building contractor. చూడండి, ఈరోజు మీకు సెప్టిక్ ట్యాంకు ఎలా చేసుకుంటే లీక్ కాకుండా గట్టిగా ఎలా ఉంటుందో మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తూ ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ ట్యాంక్ అనేది నవ్వించి వాళ్ళు తొమ్మిది ఇంచుల వాళ్ళు కట్టాము. అయితే కట్టినటువంటి ఈ యొక్క సెప్టిక్ ట్యాంక్ ఇగో మన ఇంటి పిల్లర్ నుంచి ఒక నాలుగించుల గ్యాప్ వదిలేసాము. వాస్తుపరంగా ఇంటి పిల్లర్లకి ఇంటికి ట్యాంక్కి టచ్ ఉండకూడదు, గ్యాప్ ఉండాలి వాస్తుపరంగా. అందుకని ఒక నాలుగించుల గ్యాప్ తీసుకొని ట్యాంక్కి కట్టడం జరిగినది. అయితే ఫ్రెండ్స్, ఇగో చూడండి, మనం ట్యాంకీ మధ్యలో మనం ట్యాంకీ కట్టిన తర్వాత నేను ఎయిట్ ఎంఎం రాడ్ తోటి రాడ్ బెండింగ్ చేపిస్తున్నాను. ఎందుకంటే ఇది నేల అనేది మన బ్లాక్ సాయిల్ ఉన్నది, నల్ల మట్టి, అందుకని అలా చేపిస్తూ ఉన్నాను. అయితే ఇగో ఇటు కాంపౌండ్ వాళ్ళ సైడ్ కూడా మనం గ్యాప్ వదిలేస్తూ వచ్చినాను నాలుగించులు. ఇటు ఇంటికి టచ్ లేకుండా ఇటు కాంపౌండ్ వాళ్ళకి టచ్ లేకుండా ట్యాంకీ మధ్యలో నిర్మించడం జరిగినది. అయితే ఈ ట్యాంకీ ద్వారా మనకి వాస్తుపరంగా ఉండాలి కనుక దీని గురించి కొద్దిగా మనం ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచనలతో శ్రద్ధలతో దీన్ని మనం కట్టడం జరిగినది. అయితే ఈ తొమ్మిది ఇంచుల గోడ కట్టాము కదా, దీనికి మనము రాడు కట్టకపోతే ఏమవుతుంది అనుకోవచ్చు. కరెక్ట్ కాదు. ఎందుకంటే మన మట్టి అనేది బ్లాక్ సాయిల్ ఉన్నది, నల్ల మట్టి ఉన్నది. ఎండాకాలం పగుళ్ళు వచ్చినప్పుడు ఈ ట్యాంకీ కూడా పగిలే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ట్యాంకీ లీక్ అవుతుంది అన్నట్టు. అందుకోసం ఏం చేసిన అంటే ఎయిట్ ఎంఎం రాడ్ తోటి వెల్లుల్లి కొట్టించేసి మొత్తం రాడ్ కట్టించేసిన. ట్యాంకీకి లోపల మొత్తం రాడ్ కట్టిస్తున్నా. కట్టిస్తున్న కింద కూడా మ్యాట్ కూడా అట్లానే కట్టేస్తారు. కట్టిన తర్వాత ఒక రెండు బ్యాగులు మనం కాంక్రీట్ మాలు సీసీ కలిపి కింద పోసేయాలి, లిక్విడ్ కలుపుకోవాలి. డాక్టర్ ఫిక్స్డ్ కావచ్చు, లేకుంటే అల్ట్రాటెక్ లీకేజ్ ఫిక్స్డ్ కావచ్చు, రెండు ఏదైనా కానీ మనం కలుపుకోవచ్చు. ఇట్లా మనం రాడు మనం కట్టుకోవాలి. ఇటు సైడు కూడా ఈ పిల్లర్ సైడ్ తీసుకుని ఇటు కూడా మనం ఇగో బోర్ ఉన్నది కదా, ఈశాన్య మూలలో బోర్ ఉంటుంది. ఆ బోర్ నుంచి మనం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మూలలు ఉంటాయి కదా, అటు సైడ్ ఎటైనా ఒక మూలలో మనం ట్యాంకీ కట్టుకోవచ్చు వాస్తుపరంగా. ఈశాన్య మూల నుంచి రైట్ అండ్ లెఫ్ట్ ఎటైనా కట్టుకోవచ్చు. ఇందులో ఫ్రెండ్స్ చూడండి, ఈ రీతిగా నేను రాడు కట్టిస్తున్నాను. లోపల కట్టేసిన తర్వాత దీన్ని వన్ ఇంటూ మనం three one into three తోటి మిక్సర్ ఈ సిమెంటు ఇసుక కలిపి మనం ఒక గంప సిమెంట్ అయితే మూడు గంపలు ఇసుక కలిపి మనం ఆ ట్యాంక్కి లిక్విడ్ కలుపుకొని ప్లాస్టింగ్ చేయాలి. ముందు ఒకరోజు మాలు కొట్టేయాలి. మాలు కొట్టించిన తర్వాత రెండో రోజు ప్లాస్టింగ్ చేయాలి. కింద కంకరతో పోసుకోవాలి. అప్పుడే ట్యాంకీ మనకి లీక్ కాకుండా ఉంటుంది. రేపు నాడు ఒక ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత కూడా ట్యాంకీ బయట సైడ్ నుంచి మట్టి ఇట్లా నెట్టినప్పుడు మనకి ట్యాంకీ క్రాక్ రాకుండా గట్టిగా ఉంటుంది. ట్యాంకీలో నుంచి వాటర్ అనేది లీక్ కాకుండా బయటికి ఉంటుంది అన్నట్టు. లోపటి నుంచి బయటికి రావద్దు, బయట నుంచి లోపలికి పోవద్దు ట్యాంకీలో ఉన్నటువంటి మెటీరియల్. ఫ్రెండ్స్, ఇది ఈ రీతిగా నేను ట్యాంకీ కట్టించడం జరిగినది. ఇక ఇట్లా రాడు కట్టిన తర్వాత దీనికి ఏం చేస్తా మాల్ ప్లాస్టింగ్ చేయాలి. మంచిగా చక్కగా దాన్ని ఈ రాడ్లకు ఒకరోజు ముందు మాలు కొట్టించి రెండో రోజు చేసి దాని మీద సిమెంట్ కళాయి అనేది మనం పెట్టాలి. గలటాలు కూడా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మధ్యలో కూడా మనకు డ్రాప్ కాల్ ఒకటి వస్తుంది, ఒకటి గోడ ఒకటి వస్తుంది. ఈ రీతిగా చేయాలి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది నా యొక్క ఆలోచనలతోటి ఈ రీతిగా మనం ట్యాంకీ కట్టించడం జరిగింది. నిర్మాణం మధ్యలో ఉన్నది, అందుకని వీడియో చేస్తున్నాను. వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను ఆశపడుతూ ఉన్నాను. అలాగే ఫ్రెండ్స్, ఇక చూడండి, నేను ఈ యొక్క ట్యాంక్ విషయంలో తీసుకున్నటువంటి చెత్తను అనేకులు కొందరు మేస్త్రులు ఏం చేస్తారంటే మామూలుగా కట్టేసి ప్లాస్టింగ్ చేసేస్తూ ఉంటారు, మూతేస్తారు, అది వెళ్ళిపోతుంది, ఎవరు ఏం చూస్తున్నామని అనుకుంటారు. కానీ మనం చేసేటువంటి పని ఇంటి ఓనర్స్కి ఉపయోగపడాలి. అందులో మనం చేసేటువంటి పనిని నిజాయితీ ఉండాలి. కనుక మనం ఈ రీతిగా చేస్తే మంచిది. మాట్లాడుకునేటప్పుడే ఒక రూపాయి ఎక్కువ మాట్లాడుకొని చేసే పని కరెక్ట్గా చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను నా ఆలోచన ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటి ఓనర్స్ కానీ మేస్త్రులు కానీ చూస్తే ఎవరు దీని విషయంలో తప్పుగా అనుకోకండి. చక్కగా పని బాగుండాలన్నటువంటి ఆలోచనతోటి ఇది కడుతూ ఉన్నాం. మాలో ఇంకా ఇగో ఈ రీతిగా కంకర పోపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి, కంకర కావాలి ఇది. అట్లా ఒక రెండు బ్యాగులు మాలు కలిపి కింద పోపించాను. ట్యాంకీ సైజు వచ్చేసి ఫ్రెండ్స్ ఇగో చూడండి, ఇట్లా మనకి పన్నెండు ఫీట్ల పొడుగున్నది. బయట బయట ఇట్లా వచ్చేసి మనకి ఐదు ఫీట్లు ఆరు అంగుళాలు ఉన్నది. ఐదు ఫీట్ల ఆరు అంగుళాలు ఇట్లా మనకి పన్నెండు ఫీట్లు ఉన్నది ఫ్రెండ్స్ ట్యాంకీ బయట బయట. ఇక దీన్ని బట్టి మనకి దాదాపు నేను ఒక ఇరవై సంవత్సరాల పాటు ట్యాంకీ నిండదని నా యొక్క ఉద్దేశము, ఆలోచన. ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయండి, ఇంకా మా పని విషయంలో మేము ఎలా చేస్తాము, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బాగుండాలన్నటువంటి ఆశ, ఇంటి ఓనర్స్ కట్టుకునేటి వాళ్ళు సంతోషకరంగా ఉండాలన్నటువంటి ఆలోచనతోటి కొన్ని ఆలోచనలు ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి ఆ ముందుకు సాగుతూ ఉన్నాం. ఫ్రెండ్స్ చూడండి, ఇది మా వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.